సార్, ఇప్పుడు ఏంటి మీ ఇది వృత్తి అయిపోయిందా లేకపోతే ఇది ప్రవృత్తిగానే ఉందా? మీ యాక్చువల్గా మీ వృత్తి ఏమిటి అంటే ఏం చెప్తారు?
వృత్తి ఏం కాదమ్మా, అంటే ఇక్కడ ఒకటి జరిగిందమ్మా, అనుకోకుండా నాకు ఒక అద్భుతం తెలిసింది.
సార్. సార్.
చాలా జాగ్రత్తగా గమనించి నేను ఎందుకు ఎంత డెడికేట్గా చెప్తున్నాను. ఇప్పుడు నేను ఒక అద్భుతమైన విషయం నాకు తెలిసింది. ఇది కాకతాళీయంగా యాదృచ్ఛికంగా జరిగింది, కొన్ని కాకతాళీయంగా జరుగుతాయి. నేను బరువు తగ్గడం కోసం చేసుకున్న ఒక డైటు ఇది డయాబెటీస్ తగ్గిస్తుందని నాకు అర్థమైంది ప్రాక్టికల్గా. ఇప్పుడు ఎవరు మొండిగా తగ్గన వాళ్ళకి అద్భుతంగా తగ్గటం, ఏళ్ల తరబడి ఉండే సూర్యాశిసులు, దశాబ్దాల తరబడి ఉండే సూర్యాశిసులు 15 రోజులు 20 రోజులు కొత్త స్కిన్ రావటం, బీపీలు తగ్గటం, థైరాయిడ్ తగ్గటం, ఇదంతా ఇనీషియల్గా. ఇలా 1 by 1 20 ఏళ్ళ నుంచి పిల్లలు లేనాడు పిల్లలు పుట్టడం, ఇలా 1 by 1 అద్భుతాలు జరుగుతున్న కొద్దీ నేను పబ్లిక్ వెళ్తున్న కొద్దీ పబ్లిక్ కొన్ని లక్షల టెస్ట్ మనీలు ఓపెన్గా వచ్చి ఇవ్వటం, ఎక్కడికి వెళ్ళినా మీకు తెలుసు కదా ఎంతెంత నా మీటింగ్స్ ఎంత భారీగా జరుగుతాయి.
అవును.
వాళ్ళు 25-30 వేల మంది అటెండ్ అయిన మీటింగ్స్ 8 గంటల సేపు నేను మాట్లాడానంటే అంటే ఎంత జనం ఎందుకు వచ్చారు మీటింగ్కి?
మీ లింక్స్ అవి కూడా పంపించారు నాకు.
ఒక రామకృష్ణ అనే ఒక కామర్స్ గ్రాడ్యుయేటు ఒక హెల్త్ గురించి చెప్తా అంటే రాత్రి 2 వరకు 25,000 మంది, 15,000 మంది, 30,000 మంది కూర్చుని ఎందుకు విన్నారు? 8 గంటలు వింటారు ఎక్కడన్నా?
నిజం.
వినలేరు కదా. ఒక సినిమానే కూర్చోపెట్టలేదు కదా, 3 గంటల సినిమా అంటే వెళ్ళరు కదా.
నిజం. అవును.
అలాంటిది ఎందుకు విన్నారంటే అందులో ఉండే విషయం వెళ్తారు కదా.
బాగుండకపోతే 10 నిమిషాల్లో వెళ్ళిపోతున్నారు కదా సార్.
అంటే అందులో ఉండే విషయాని కోసం వచ్చారమ్మ.
అవును.
విషయం లేకుండా నా దగ్గర ఇప్పుడు నాదేమన్నా భక్తి, సపోజ్ బాగా సేల్ అయ్యేంటి సినిమా భక్తి కదా, సినిమా ఫంక్షన్ పెడితే ఎవడు పెట్టినా వస్తారు, భక్తిది ఏమైనా జరిగినా ఆధ్యాత్మిక కోణాలు వస్తారు.
అవును. అన్ని గంటలు కూర్చోరు.
నాది అది కాదు, హెల్త్కి ఎవడు వస్తాడమ్మా చెప్పు?
నిజం.
Health is the most boring subject in the world కదా. అందులో ఎంటర్టైన్మెంట్ ఉండదు కదా, ఎంటర్టైన్మెంట్ ఏమి ఉండదు దాంట్లో, ఎంటర్టైన్మెంట్ ఉండదు, ఆధ్యాత్మికత లాంటి ఫీలింగ్స్ ఉండవు.
అవును. అవును.
బట్ దానికి అంత మాస్గా వచ్చారంటే ఫలితాలమ్మా. అలా వచ్చిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, నువ్వు అడిగిన కోసం నాకు వ్యాలిడిటీ పాయింట్ ఉంది.
సార్.
నేను ఎందుకు దీన్ని వృత్తిగా చేసుకోవాల్సిన అవసరం ఉందంటే, ఒక మనిషిగా నా కర్తవ్యం ఈ డైట్ను ముందుకు తీసుకెళ్ళటానికి కొన్ని స్కిల్స్ కావాలమ్మా. ఒక 4-5 కావాల్సి వస్తే ఈ 4 నేను ఘనంగా చెప్పగలను, నాకు 4 ఉన్నాయి. ఈ 4 ఉండటం చాలా అరుదుగా జరుగుతుంది. ఆ ఒకటేంటంటే సబ్జెక్ట్ పూర్తిగా ఆకలింపు చేసుకుని చెప్పగలగటం. ఇప్పుడు నేను నన్ను చూస్తున్నారు, నన్ను ఇన్ని మీటింగుల్లో నన్ను మోసేయటానికి పెద్ద గ్యాంగ్ రెడీగా ఉంటుంది. ఒక్క మాట అన్నా నా పేక పిసకడానికి ట్రోలింగ్ బ్యాచ్ సంగతి మీకు తెలుసు కదా.
అవును.
ఒక్క మాట మీద కూడా ట్రోలింగ్ ఎందుకు వెళ్ళిపోయారు నాకు సబ్జెక్టుల మీద? ఇవాళ వరకు మీరు గూగుల్ కూడా చూసుకోండి ఎవరైనా సరే పబ్లిక్, నా సబ్జెక్ట్ని కాంట్రాడిక్ట్ చేస్తే ఒక్క పాయింట్ కూడా ఎవడో మాట్లాడలేడు. ఈ హేతువాదులు మురిగినా ఇంకెవడన్నా మురిగినా చాటును కూర్చుని రెండరా చూసుకుందామంటే తోకముడిచి కిందకంటే పారిపోయేవాళ్ళే కానీ ఒక్కడు కూడా ముందుకు వచ్చినా లేడు కదా. అంత సబ్జెక్ట్ నేను మాట్లాడతా, డాక్టర్ కాన్ఫరెన్స్లో మాట్లాడాలంటే సబ్జెక్ట్ ఒకటి కావాలి ఒకటి. రెండు, అద్భుతమైన వాక్చాతుర్యం కావాలి, ఎక్కడా తడబడకూడదు.
అవును.
తెంగు స్లిప్ అయిందా మోసేస్తారు, వేసేస్తారు, తడపడకూడదు, వాక్చాతుర్యం కావాలి.
అవును.
అన్నిటికంటే ముఖ్యంగా ధైర్యం కావాలి.
అవును.
ఈ రెండు ఉంటే సరిపోదు, సబ్జెక్టు వాక్చాతుర్యం ఉంటే సరిపోదు, ధైర్యం కావాలి.
అవును.
ఏంటా ధైర్యం? ప్రపంచం మొత్తం డయాబెటీస్ వస్తే మందులు వాడాల్సిందే అని చెప్తుంది. మొత్తం భూమిలో ఈ చివరి నుంచి ఆ చివరి వరకు తీసుకుంటే అది ఆయుర్వేదిక్ అయినా అలోపతిక్ అయినా హోమియోపతిక్ అయినా ఎవడైనా మందు వేసుకోవాలరా వెంటనే, లేకపోతే పోతామని చెబుతారు.
అవును.
నేనేం చెబుతాను, మందులు ఇచ్చిన ఎవడైనా 14 ఏళ్ళు జైల్లో పెట్టాలి, డయాబెటిక్ మందులు ముందు రోజు తీసుకుని మురుగుంట్ల పారేయండి అని చెప్తాను. డయాబెటిస్ తొక్క అంటాను, అంతే కదా.
రైట్.
ఏమన్నా ఇంత ఛాలెంజ్ చేయాలంటే వైద్య ప్రపంచాన్ని, అంటే అలోపతిక్ సమాజం అనేది ఒక మన సమాజంలో ఇంకిపోయిన ఒక బలమైనది.
అవును.
అంత పెద్ద వ్యవస్థని మందులు ఇస్తే జైల్లో పెట్టాలని దాని ప్రోటోకాల్ లేదు. మీరు ఎవడన్నా ఒక్కడ తగ్గినట్టు పేరు చెబితే 2 కోట్లు ఇస్తే అనగలగానంటే నాకు ఎంత ధైర్యం ఉండాలమ్మా.
అవును.
మందులు పారయ్యన్నాను అనుకోమ్మా, సపోజ్ ఎవరికైనా కాంప్లికేషన్ ఏదైనా వస్తే చంపేస్తారు నన్ను, ఊరుకోరమ్మా, చంపేస్తారు.
అవును.
జైల్లో పెట్టరు, చంపేస్తారు.
అవును.
ఎందుకంటే నేను ఢీ కొట్టింది మెడికల్ వ్యవస్థని, అతిపెద్ద వ్యవస్థని.
రిస్క్, చాలా రిస్క్. అవును.
వీళ్ళంతా రాష్ట్రపతి దగ్గర నుంచి రిక్షావాడి దాకా మోసపోయే, అంటే నేను డయాబెటిస్ విషయంలో చెబుతాను, మిగిలినట్లుగా పక్కాగా మోసం చేయగలిగే ప్రపంచంలో ప్రతి దేశానికి గంతలు కట్టగలిగే ఒక నీచమైన అలోపతిక్ డయాబెటిక్ వైద్య వ్యవస్థలు అంటే పోరాడుతున్నాను.
అదే సార్. రైట్.
మిగిలిన కాదమ్మా, నేను విడదీసి చెప్తాను, మళ్ళీ పులిహోరలు కలపద్దు.
అవును సార్. అవును సార్. డయాబెటిక్ గురించే చెప్తున్నారు మీరు. యెస్.
డయాబెటీస్లో పెద్ద ఫ్రాడ్ అమ్మ అది, ఈ శతాబ్ద ఫ్రాడ్.
అవును.
ఈ విషయం నేను ఎంత బలంగా చెప్పాను, ఎంత గిల్లుతాను, నిజంగా ఎంత ఛాలెంజ్ చేయాలమ్మా.
అవును.
ప్రపంచంలో మీ మూలాన తగ్గినండి, అలోపతిక్ మూలాన తగ్గినండి ఒక్కడు చూపించండి, నేను 2 కోట్లు ఇస్తాను ఛాలెంజ్ చేశానంటే.
తగ్గడం ఏం లేదు సార్. వాళ్ళు జీవితాంతం మెడిసిన్ వేసుకుంటూ ఉండాలంటారు అంతే.
ఇప్పుడు నేను ఒకటి చెప్తానమ్మా, నువ్వు ఉన్నావు అంజలి, నాకు 100 మార్కులు వస్తాయి నేను అన్నాను అనుకోమ్మా, అది నా ఆత్మవిశ్వాసం.
హ్మ్. అవును.
అంజలి నీకు ఒక్క మార్కు వస్తే నేను గుండు గించుకుంటున్నానంటే నీ మీద నాకు ఎంత కాన్ఫిడెన్స్ ఉండాలి, నువ్వు ఎంత సన్నాసివని.
అవును. <laughs> నిజం. <laughs>
నువ్వు ఒక్క మార్కు తెచ్చుకొని నేను గుండు గించుకుంటాను అన్నానంటే, నేను తలకాయ తీసుకుంటా అన్నానంటే నీ మీద నాకు ఎంత విశ్వాసం ఉండాలి, ఫస్ట్ ఆఫ్ ఆల్
అవును. ఉండాలి. మీరు చెప్పే మాట మీద మీకెంత నమ్మకం ఉండాలి.
నాకెంత నమ్మకం ఉండాలి.
అవును.
చంపి అవతల పారేస్తాను.
యాహ్! యాహ్!
తేడా ఏంటి, అవతల ఉంది ఏంటి, మందులు.
కరెక్ట్.
ఒక్క మందు తేడా వస్తే ప్రపంచం అంతా వేసుకోమని మందులు చెబుతాయంటే నేను గురువు అని చెప్పి జసనపంగా వేసుకోమంటాడు.
అవును.
ఇట్లాంటి ఆధునిక విధానం, ఇట్లాంటి డైట్ విధానం చెప్పి పివి సత్యనారాయణ గారు వేసుకోమంటాడు.
అవును.
డైట్ చెప్పేవాళ్ళు కూడా మందులు మానమని ఎవడు చెప్పడం.
అవును.
అసలు ప్రపంచంలో ఏ విధానమో చెప్పదు.
అవును.
నేను తీసి మురుగుంట్లో పారాను అంటాను. అడే రేపు కాళ్ళు నరికేయాలి ఎవరికంటారా, పరే అవతల మురుగుంట్లో, పెద్ద ఫ్రాడ్ అని చెప్తాను. ఇలా చెప్పి ఇన్నేళ్ళ పాటు నేను ఉంటా, నేనే కదా ఐఎంఏ వాళ్ళు కూర్చున్నా, ఇంకోళ్ళు కూర్చున్నా, మీరు చేతపడి కంటే నీచు వాళ్ళు ఇదే కదా నేను చెప్పుకెళ్ళింది.
అవును.
ఎక్కడన్నా నా మాట వెనక్కి వెళ్ళింది, వాయిస్ వెనక్కి వెళ్ళింది
అవును. అంటే ఇది మీరు ఇటువైపు రావడానికి మీకుండేదా షుగర్ ఏమన్నా? మీరు అది ఎక్స్‌పెరిమెంట్‌గా ఏమన్నా చేసారా?
లేదమ్మా. నాకు ఒళ్ళే ఉండేది.
ఏం
నాదంతా బెజవాడ బ్యాచ్ అంతా, మేమంతా పొద్దున బిర్యానీ, సాయంత్రం ఇంకోటి బిర్యానీ ఆలోచించే బ్యాచ్ అమ్మ మాదంతా.
ఆ! అచ్చా! హెవీ వెయిట్ ఉండేవారేమో.
హెవీ వెయిట్ ఉండేవాడిని, హెవీ ఎక్సర్సైజ్ కూడా చేసేవాడిని.
హ్మ్.
నేను బాగా ఫిట్.
ఓకే.
విజయవాడ నుంచి గుంటూరు సైకిల్ వేసుకెళ్ళటం మాటలు కాదు కమ్మా, పాత సైకిల్ వేసుకెళ్ళటం చాలా కృష్ణానది స్విమ్మింగ్ గంటలు గంటలు చేసేవాళ్ళం.
నిజం. నిజం. ఓకే. ఆ! అవును.
చాలా అంత చేసినా రోజు రోజు పెరుగుతూనే ఉండేవాళ్ళం. పెరగటం ఏంటంటే ఇక్కడ ఒకటి ఉంటుందమ్మా, లావు బరువు అని ఫ్రేమ్ను బట్టి కూడా ఉంటుంది.
అవును.
ఇప్పుడు నేనున్నాను అనుకోమ్మా, నాది మన సత్యనారాయణ గారు, లేదా ఎన్టీ రామారావు గారు, లేకపోతే ఎస్వి రంగారావు గారు లాగా పెద్ద ఫ్రేమ్స్ మావి.
అవును. పెద్ద ఫ్రేమ్స్. అవును.
ఇప్పుడు ఈ కృష్ణ గారు, నాగేశ్వరరావు గారు, ఇట్ట వీళ్ళంతా సన్న ఫ్రేమ్స్.
సన్న అవును.
ఈ బ్యాచ్ అంతా సన్న ఫ్రేమ్స్.
అవును.
మేము వాళ్ళలాగా ఉండలేము, మా ఫ్రేములు పెద్దగానే ఉంటాయి.
అవును.
కానీ ఆ ఒబేసిటీ ఎంతగా తగ్గనప్పుడు నేను అనుకోకుండా ఇది చేశాను, ప్రోగ్రామ్ చేశాం.
సార్.
ఈ ప్రోగ్రామ్ సక్సెస్ నాకు అర్థమైన తర్వాత ధైర్యం కూడా కావాలని చెప్పాకమ్మా, ధైర్యం.
అవును.
నాలుగోది ఎథిక్స్ అమ్మ, ఎథిక్స్.
హ్మ్.
ఈ ఫీల్డ్లో నేను కనుక నాకుండే నాలెడ్జ్తో నేను సంపాదించాలనుకుంటుంటే మనిషికి రూపాయి తీసుకుని ఎన్ని కోట్లు సంపాదించామో నాకే తెలియదు.
ఇన్ని మీటింగ్లు పబ్లిక్లో నేను అందరికీ ఛాలెంజ్ చేస్తున్నాను. నన్ను ఇన్ని మీటింగ్లు నన్ను ఎంతమంది పిలిచారు. ఏ మీటింగ్ అయినా నా కారు వేసుకెళ్ళాను, నా ఫ్లైట్లో నా టికెట్లు పెట్టుకెళ్ళాను, నా పెట్టుకెళ్ళాను తప్ప ఒక్క ఆర్గనైజర్ ఇన్ని వేల మీటింగుల్లో రామకృష్ణ గారికి మేము కారు ఫ్లైట్ డబ్బులు పంపించామని చెప్పమనండి, ఛాలెంజ్ చేస్తున్నాను. ఆ రోజుతో నేను వెళ్ళిపోతాను ప్రజా జీవితం నుంచి. నా సొంత డబ్బులు పెట్టి నేను వెళ్ళానమ్మా. ఈ 5 ఏళ్లలో ఎక్కడ తిరిగినా నా ప్రాపర్టీస్ అమ్ముకునే స్టేజ్కి వెళ్ళాను.
సార్.
చాలా నష్టపోయాను, బిజినెస్, కుటుంబ జీవితం అన్నీ నష్టపోయాను. ఎన్నో ఎదురు దెబ్బలు రకరకాలు ఉంటాయమ్మా.
అవును.
చాలా అంటే కొన్ని off the camera on the camera చెప్పే కాదు, చాలా ఉంటాయి, ఒత్తిళ్ళు ఉంటాయి.
అవును.
కుటుంబాన్ని వదిలేసి అన్నీ వదిలేసి ఇన్ని చేయాలి కదా. చేస్తే నాకేమొస్తుంది? అంతెందుకు నాకుండే పాపులారిటీ సోషల్ మీడియాలో మీకు తెలుసు, ఎన్ని మిలియన్ వ్యూస్ వస్తాయో, టీవీ ఛానల్కి ఎంత హిట్స్ వస్తాయో, ఇవన్నీ ఛానళ్ళు అందరికీ తెలుసు.
అవును.
హైయెస్ట్ టీఆర్పీ మాకని చెప్పి చాలా ఛానళ్ళు ఓపెన్గా అనౌన్స్ చేసిన సంఘటనలు కూడా మీకు తెలుసు.
అవును.
తెలుగు మా చరిత్రలో ఎవర్ గ్రీన్ టీఆర్పీలని.
అవును.
అంత స్థాయి ఉండి నేను ఇవాళకి ఒకవేళ సంపాదించాలనుకుంటే వేరే డబ్బులు ఇవ్వాలా, యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటే చాలా. ఈ రోజుకి నాకు లేదు, నేను చచ్చిపోయేలోపు నా పేరున ఉండదు ఒక్కటి కూడా.
మీరు సొంతగా పెట్టుకోలేదా?
ఇప్పుడు వీఆర్కే ఎక్స్క్లూజివ్ అని నేను ఆథరైజ్ చేసిన ఛానల్ అది, అడ్మిట్ ఛానల్ లేదమ్మా, లేదు, ఉండదు కూడా.
నేను ఉందనుకుంటున్నాను సార్. ఓకే.
నేను చనిపోయేలోపు కూడా ఉండదు.
ఎందుకని అందరూ ఓపెన్ చేశారుగా, ఎవరి ఎవరి ఛానల్ వాళ్ళు ఓపెన్ చేసుకుని.
ఎథిక్స్, ఎథిక్స్ అమ్మా, ఎథిక్స్, సెల్ఫ్ ఎథిక్స్. ఎథిక్స్ ఒక ఎదవ కోసం కాదు, ఎవడి కోసం కాదు. ఎథిక్స్ ఎప్పుడు కూడా మన కోసం కావాలి. ఇది నేను బలంగా నమ్ముతాను. ఎవడి కోసం నేనే నువ్వు రుజువు చేసుకోవాల్సింది ఏంటమ్మా. సో నేను పెట్టాలంటే పెట్టలేనా, అది ప్రమోట్ చేసుకోలేమా, చేయలేమా? నాకుండే కాంట్రవర్షియల్ నేపథ్యానికి నేను పెట్టి చేస్తే దాని నుంచి ఎంత ఇది జనరేట్ అవుతుంది చెప్పండి.
అవును. అవును. ఎందుకంటే అన్ని యూట్యూబ్ ఛానల్స్.
ఇప్పుడు నేనున్న వీఆర్కెక్స్లు కూడా నేను ఆథరైజ్ చేసిన ఛానల్, అది కూడా నాన్ పేమెంట్లో ఉంటుంది, నాన్ పేమెంట్ మోడ్లో ఉంటుంది.
ఓకే.
అదే ఏదో అంటారు, వాటి గురించి నాకు తెలియని కూడా తెలియదు.
అదే సార్. అదే సార్.
టెక్నాలజీలో నేను ఉండను. నిజంగా ఉండాల్సి వస్తే సోషల్ మీడియాలో ఫేస్బుక్లో, ట్విట్టర్లో వేసి ఊదర కొట్టేవాడిని కదా. ఈ మధ్య ఓ ఫేస్బుక్ ఓపెన్ చేసి, అంటే నా టెస్ట్ మళ్ళీ ఎక్కడ పడి ఉండటానికి వీల్లేదని ఓ పేస్ట్ అంత తప్పితే నాకేం తెలియదు.
సార్.
ఆ టెక్నాలజీ గురించి నేను పట్టించుకోను. నాకు వాట్సాప్ నెంబరు అది తప్ప నాకు నేనేం పట్టించుకోను. నాకు మా కింద వందల మంది అడ్మిన్స్, వేలగా లక్షల మందికి గ్రూపుల్లో సర్వీస్ ఇస్తూ ఉంటారమ్మా.
సార్.
ఆ మీడియా ద్వారా ప్లస్ రామకృష్ణ హెల్త్ హైదరాబాద్లో నన్ను కలవటం తప్ప వేరే లేదు. సో అది పక్కన పెడితే అమ్మా ఎథిక్స్ కావాలమ్మా. ఎథిక్స్ అనేవి చెప్పే కదా ఎవరి కోసం కదా. ఈ నాలుగు నేను పాటించాను కాబట్టి, దీని ముందు తీసుకెళ్ళగలిగాను. వీటిలో ఎవరు వచ్చినా వీటిలో ఏదో ఒకటి మిస్ అవ్వచ్చు.
అవును.
ఎథిక్స్ ఉండొచ్చు, ఇంకోటి ఉండొచ్చు, వాయిస్ లేకపోయినా గాను.
అవును.
అరవై మంది డాక్టర్లు అక్కడ కూర్చుని నన్ను వేసేద్దామని ఒక ఛానల్ ఆడి స్కెచ్ చేసి కూర్చుంటే వాళ్ళందరినీ నేను నిలవరించాలన్నా కూడా నాకు ఒక కమాండింగ్ వాయిస్ కావాలమ్మా.
అవును. అవును.
ఇప్పుడు ఎన్టీ రామారావు గారు ఉన్నారు, ఆ డైలాగులు ఆయన చెప్పారు కాబట్టి పేలి, ఇంకోళ్ళు చెప్తే పేలవు కదా, ఇంకోళ్ళు ఆ నుండి నుంచి అదే డైలాగులు వస్తే పేలవు కదా.
అవును. కరెక్ట్ అండి. అవును.
అంటే ఆ వాయిస్, ఒక కటౌటు, ఒక భారీ ఇది అన్నీ కలవాలమ్మా. ప్లస్ నాది నేపథ్యం కూడా బ్యాక్గ్రౌండ్ చిన్నప్పటి నుంచి నాకు ఎథికల్గా నేను పెరిగాను. నేను బేసికల్గా మరి మా నాన్నగారి నుంచి, మా పేరెంట్స్ నుంచి నాకు వచ్చింది. ఇప్పుడు ఏమీ లేకపోతే నేను ఈ సెలబ్రిటీ కాకముందే నేను మా పేరెంట్స్, వీళ్ళని నేను మెడికల్ కాలేజీ బాడీ డొనేట్ చేసి కళ్ళు ఇచ్చేసాను, డొనేట్ చేశాను.
అవును. విన్నాను.
శరీరాన్ని డాక్టర్ల కోసం ఇవ్వటానికి నేను ఇచ్చాను కదా. అంటే డాక్టర్లు నేర్చుకోవాలని ఇచ్చినాడిని వాళ్ళు తప్పు చేస్తా అంటే వైద్య వ్యవస్థ తప్పు చేస్తా అంటే దిద్దాల్సిన బాధ్యత కూడా నా మీద ఉంటుంది కదా. నేను చెడుకు భయపడినాము. నా చిన్నతనం నుంచి నేను డిగ్రీ చదివే రోజుల్లో నా మీద 3 అటువంటి మర్డర్ కేసులు ఉండేవి. అంటే అన్యాయం జరిగితే నాకు వెనక ముందు ఎక్కడా చూసేవాడు కాదు, వీళ్ళు ఇరుచు పట్టమే. ఇప్పుడు విజయవాడలో కూడా మా వాళ్ళందరికీ తెలుసు నేను ఎన్ని ఇటు మీద ఫైట్ చేశాను. అంటే నాకు తెలిసింది ఒకటే, అన్యాయం జరిగితే నా కళ్ళు ఎదురుకుండా ఉండను, దేనికైనా వెళ్ళిపోతాను, ఎంత దాకానే వెళ్తాను. నా కళ్ళు ఎదురుకుండా జరిగితే నేను సహించను. చాలా ఫైటింగ్లు నేను ఈ డైట్లోకి వచ్చే ముందు వరకు కూడా కృష్ణానదిలో ఫైటింగ్ల దగ్గర నుంచి అన్నీ అందరికీ తెలుసు అమ్మా.
హ్మ్.
పెద్ద పెద్ద అందరికీ ఎటు విజయవాడలో మా బ్యాచ్ అందరికి కూడా నేను ఎలా రెబల్గా ఉంటానో తెలుసు.
సార్.
అంటే ఒక్కటేనమ్మా, చెడు ఉండేవాడు చెడు సమాజంలో చెడు మంచి ఎప్పుడూ ఉంటుంది. కానీ చెడుకుండే గొంతు పెద్దదిగా ఉండకూడదు. ఇప్పుడు తప్పు చేసేవాడు ఒక ఆత్మన్యూనత భావంతో ఒక ఉండాలి, వాడికి గిల్టీ ఫీలింగ్ ఉండాలి.
అవును. అవును. అవును.
వాడు ధైర్యంగా రొమ్మిరుచుకు మాట్లాడకూడదు.
అవును.
వాడు తప్పు చేయొచ్చు, నేను కాదంటలా. తప్పు చేసినవాడు రొమ్మిరుచుకుని మాట్లాడు, ఒప్పు చేసేవాడు నంగినంగిగా మాట్లాడకూడదు.
అవును.
అది నేను ఇది బలంగా నమ్మాను కాబట్టి చెడు చేసేవాడు వాయిస్ అంత బలంగా ఉంటే, మంచి చేసేవాడు వాయిస్ కనుక వింటే అవతల చెడు చేసేవాడు చెవులు పగిలిపోవాలి.
కరెక్ట్. అవును.
ఇది నేను నమ్మించదు. ఏ ఎవడ సత్త సాగు బతుకు అన్నాళ్ళమ్మ, మనిషి ఎవడైనా చావాల్సిందే.
అవును.
ఎవడైనా ఒక్కరోజే కమ్మ చచ్చేది, ఎన్నిసార్లు చేస్తాడు చెప్పు?
అవును.
పిరికాడు ఒక్కడే చేస్తాడు రోజు. జీవితంలో పుట్టినందుకు ఏదో చేయాలి కమ్మా. ఊరినే తిన్నామా, పెళ్ళాం పిల్ల, సినిమా చూసామా, సాయంత్రం పడుకున్నాం, ఇయ్యనా జీవితం అంటే ఏంటి? ఉండాలి కదా సంథింగ్.
అవును సార్.
అది నేను ఎప్పుడు ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేస్తానమ్మా.
సార్.
నేను మంచి పని నన్ను కూడా చాలామంది అడుగుతూ ఉంటారు, రామకృష్ణ గారు ఇప్పుడు నవ్వుతూ ఎట్లా ఉండగలుగుతున్నారు రామకృష్ణ అని. నేను ఎందుకు నవ్వుతూ ఉండగలనంటే మీరు కూడా మంచి పనులు చేయండి, మీరు నవ్వుతూ ఉంటారంటారు. మీరు ఒకటి ఆశించకుండా మీరు ఒకరికి ఉపయోగపడినప్పుడు ఆటోమేటిక్గా సంతోషం వస్తుంది. ఇప్పుడు నేను నిద్రపోవాలంటే ఒక సెకండ్లో నిద్రపోతాను. ఇప్పుడు ఈ కుర్చీలో కూర్చొని నిద్రపోవాలంటే 2 నిమిషాలు కునికేస్తానంటే 2 minutes deep sleep వేసి లేస్తాను.
సార్.
నాకు అంత పవర్ ఉంది. అంటే yeah అంటే ఎందుకని ఏ Pressure నాకేం లేవు.
అదే సార్. It's control.
నేను అట్లానే బేసికల్గా నేను అలా హార్డ్ వర్క్ కూడా నేను జడవను. అంటే నేను ఒకటి నమ్మానంటే దానికోసం చచ్చిపోవటానికి నేను అనుకుంటాను. అది చాలా చిన్నగా అనుకుంటాను నేను, it's my duty. అంటే నిజాన్ని నేనేముందమ్మా, పోలీసు వాడు డ్యూటీ నిలబడి డ్యూటీ చేస్తాడు, వాడికి రిస్కే కదా. మిలిటరీలో పనిచేసే వాళ్ళు ఉన్నారు, ప్రతి చోట రిస్క్లు ఉన్నాయి కమ్మా. మన కోవిడ్లో డాక్టర్ల కంటే నర్సులంతా పేషెంట్ల దగ్గర నుంచి చేశారు.
అవును.
ప్రాణాలు తెగించి వాళ్ళు చేయకపోతే అంతమంది ఎటు బయటకు వస్తారమ్మా?
కరెక్ట్.
అదే నేను దిగొచ్చినా కాదు, కాకపోతే వీళ్ళకుండే ఎక్స్ట్రా ఏంటంటే వీళ్ళకి లేనిది నాకుంది, వాళ్ళు ఎవరి డ్యూటీ వాడు చేస్తాడు.
కరెక్ట్.
నేనేం చేస్తానంటే ఈ మొత్తం ప్రజలకి అవగాహన కల్పించడం.
అవును.
రామకృష్ణ అనేవాడు ఒక విధానం కనుక అనుకుంటే, ఇంతకుముందు విధానాలు కనుక్కున్నాడు. ఇప్పుడు హెగ్డే గారు లాంటి వాళ్ళు ఉన్నారమ్మా, చాలా గొప్ప డాక్టర్ ఆయన.
హెగ్డే గారు ఉన్నారు మీకు కర్ణాటకలో, చాలా గొప్ప కార్డియాలజిస్ట్ ఆయన, చాలా సొసైటీ చెప్తూ ఉంటారు.
అవును సార్. అవును సార్. ఐడియా. హ్మ్.
కానీ వాటి వల్ల ప్రయోజనం లేదని నేను నమ్ముతాను. ఎందుకని? ప్రోగ్రాం లేదు, ఆయన అందుబాటులో ఉన్నాడు.
హ్మ్.
ఇప్పుడు ఆయన నెంబర్ నా బోర్డు తెలియదు.
హ్మ్.
నువ్వు ప్రోగ్రాం చెప్తావు, ఇది అద్భుతం, డయాబెటీస్ తొక్కాలి, ఇదంతా మోసం అని నేను చెప్పినట్టు నాకు చాలా బలంగా చాలా గొప్ప విజ్ఞానంతో మీరు చెబుతున్నారు.
అవును.
కానీ ప్రజలు ప్రోగ్రాం అన్నప్పుడు ఉపయోగం అంటే నేను విమర్శగా అంటలేదు, ఒకటి దీన్ని చెప్తున్నాను.
అదే సార్.
అందుకని నేనేం చేశాను, సిద్ధాంతం పుస్తకాల్లో ఉండటం కాదు, ప్రజల కోసం నిలబడ్డా.
హ్మ్.
నా పేరు ఎక్కడ కనిపించినా కింద నా వాట్సాప్ నెంబరు, నా అన్నీ కనిపిస్తాయి, సోషల్ మీడియా నెంబర్స్ అన్నీ గమనించమ్మా.
హ్మ్. అవును. అవును. అవును.
ఎందుకని నేను అందుబాటులో ఉంటా, 24 గంటలు అందుబాటులో ఉంటా.
అవును.
ఇప్పుడు రామకృష్ణ హెల్త్ లైన్ హైదరాబాద్లో వస్తే నేను పొద్దున్నుంచి సాయంత్రం వరకు అక్కడే ఉంటాను. పండగ లేదు, పబ్బం లేదు, ఆదివారం లేదు, శనివారం లేదు. నెలలో ఏమైనా ఒక్కరోజు వెళ్తే బెజవాడ వెళ్ళొస్తానేమో. ఇక్కడ ఆల్మోస్ట్ బ్యాచులర్ లైఫ్ లాగా ఉంటా, చేస్తా, మార్నింగ్ టు నైట్ ఉంటాను. అంటే అట్లా అది ఎందుకోసం, ఎవరి కోసం కాదు. ఎందుకని మనం ఒక కమిట్ అయ్యి ఒక ధైర్యం ఇచ్చి భరోసా ఇచ్చి నిలబడాలి. నా టెస్ట్ మనల్ని పబ్లిష్ చేస్తూ ఉంటాను, ఎవరైనా సరే చూడండి, నేను ఓపెన్గా పెడతాను.
హ్మ్.
ఆ రిపోర్ట్లో ఉన్నాయా? ఇప్పుడు 28 రోజులు లివర్ క్యాన్సర్ తగ్గింది ఒక అతనికి అంట, రిపోర్ట్లు రెండు పెడతాగా.
ఆ! మీరు అవును.
6,000 ఉండే ప్లేట్లెట్లు కాస్త 25 రోజుల్లోనే 4,60,000కి వెళ్ళటం, అది 80 ఏళ్ళ వయసు వాళ్ళకి లేదా 14 ఏళ్ళ వయసు వాళ్ళకి. అనేక సోరియాసిస్లు, ఎగ్జిమాలు, సో అసలు అలోపతి అసాధ్యం అన్నాయి.
హ్మ్.
ఉదాహరణకి అంటే మీకు అర్థం కాకపోయినా వైద్యశాస్త్రం ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది.
సార్.
SLE లాంటివి, క్రానిక్ సోరియాసిస్ లాంటివి, రుమటైడ్ ఆర్థరైటిస్ లాంటివి,
హ్మ్. హ్మ్. నిన్నో మొన్నో మీరు ఒక కాలు బొటనవేలు దగ్గర పుండు అవేంటది యాక్చువల్లీ?
చిన్నయ్యమ్మ గ్యాంగ్రీన్ కేసెస్ అమ్మ ఇవన్నీ.
ఓహ్!
కాలు నల్లగా బొగ్గులా మాడిపోయిన కేసులు కానీ తీసేయాలంటారు.
ఆ!
కాలు షుగర్ ముదిరిపోతే తీసేయాలంటారు.
ఓహ్!
ఇది షుగరు డయాబెటిక్ వైద్య ప్రపంచం వాడిచ్చి వాడిచ్చి వాళ్ళు అలా గుల్ల చేసి వాడి ఒంట్లో షుగర్ ఎక్కడ పోదాం, అదో పెద్ద మోసం.
హ్మ్. హ్మ్.
సరే, ఆ సబ్జెక్ట్ మనకు అవసరం లేదు. కానీ అలా గ్యాంగ్రీన్ నరికేయాలి అని నిజంగా చెప్పిన కాళ్ళల్లో 1% మినహా 99% కాళ్ళని 100% పరుగులు తెచ్చచ్చమ్మ.
సార్. హ్మ్.
చేయాల్సిందల్లా ఒకటే, వాళ్ళు ఎంతవరకు వాడుతున్న ముదనష్టపు డయాబెటిక్ మందులు మురుగుంట్లో పారేసి మన డైట్ ప్రోటోకాల్ మొదలెట్టి చక్కగా చేస్తే దెబ్బకి ఎంతలా గ్యాంగ్రీన్ అని రికవర్ అవ్వాల్సిందే.
ఇప్పుడు మీరు ఇంతకి మీరేం తింటారు చెప్పరా ఒకసారి నాకు?
నేనేం లేదమ్మా, నేను కార్బోహైడ్రేట్సే తింటాను. అంటే నేను నాకు కుదరదమ్మా, ఇప్పుడు నేను బ్యాచులర్ లైఫ్ నేను చేసేది.
హ్మ్. ఆ!
చాలామంది అనుకుంటారు అంటే ఇదే తప్పమ్మా.
హ్మ్.
ఎట్లా వస్తుందంటే నేను చేసేవాడిని నేను ఒక సిద్ధాంతం ప్రతిపాదించాను.
సార్.
ఈ సిద్ధాంతం చేస్తే ఇంత వెయిట్ తగ్గుతారనేది ఆ సిద్ధాంతం, లేదా షుగర్ తగ్గుతుందని సిద్ధాంతం, క్యాన్సర్ తగ్గుతుంది, దీనికి ప్రోటోకాల్.
హ్మ్. అవును.